హాయ్ మిత్రమా, ఇదిగోండి ఆడబిడ్డ కూతుర్ని ఇక్కడ కూర్చోబెట్టి తనకి కటింగ్ స్టిచ్చింగ్ నేర్పించడానికి రెడీగా ఉన్నాను. తనతో పాటు మీరు కూడా నేర్చుకోండి మిత్రమా. అయితే ఇంతకు ముందు షార్ట్స్ లో కూడా నేను డ్రాయింగ్ వేసి పెట్టాను, మీరు వాటిని షార్ట్స్ చూసినట్లయితే మీరు చక్కగా నేర్చుకోవచ్చు మిత్రమా. ఇది చూడండి, చాలా నిదానంగా మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్తాను. తను నేర్చుకుంటుంది, మీరు కూడా ఖచ్చితంగా నేర్చుకొని కామెంట్ పెట్టాలి. ఏమనంటే, అమ్మా మేము మీరు చెప్పినటువంటి ఆ కొలతలతో డ్రాయింగ్ వేసి మా బ్లౌజ్ మేమే కుట్టుకున్నామని చెప్పే రీతిగా మీకు నేర్పిస్తాను మిత్రమా. చూడండి, బ్లౌజ్ కొలతలు తీస్తున్నాను. ఇదిగోండి టేప్ తీసుకున్నాను. ఆ చంక ఎక్స్ట్రాతో సహా మరి తన కరెక్ట్ కొలత అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పంతొమ్మిది ఉంది మిత్రమా. అయితే రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి. చూడండి ఇరవై ఒకటి చంక కొలత తీసుకున్నాను. ఇదిగో ఇక్కడ ఆ రాసే ఉంది, నేను ముందే తీసుకున్నాను కదా. ఇదిగోండి ఇరవై ఒకటి నేను రాస్తున్నాను చంక కొలత. తర్వాత వీపు కప్పు చూడండి మిత్రమా, మీరు చాలా జాగ్రత్తగా చూసినట్లయితే మరి ఆ మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది మిత్రమా. చూడు ఇప్పుడు పదిహేను వచ్చింది. ఇదిగోండి మిత్రమా, పదిహేనున్నర పదిహేను ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇదిగో పదిహేనున్నర పెట్టుకుంటున్నాను, పదిహేను అండ్ హాఫ్ వేసుకున్నాము. ఈ రెండు కొలతలు ఉంటే నేను ఇక్కడ మీకు డ్రాయింగ్ నేర్పించేస్తాను మిత్రమా. ఇదిగోండి బ్లౌజ్ పక్కకు వేస్తున్నాను. ఇదిగోండి చూడండి, పదిహేనున్నర మనం పెట్టుకుందాం. ఇదిగోండి మిత్రమా పదిహేనున్నర. ఇందాకడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోలేదు, అందుకనే కొంచెం తక్కువ వచ్చింది. ఇదిగోండి చూడండి పదిహేనున్నర పెట్టుకున్నాం. ఇక్కడ కూడా పదిహేనున్నర పెట్టుకుందాం మిత్రమా. ఇదిగోండి ఇక్కడైతే కరెక్ట్ గా ఉంది. ఆ తర్వాత చంక కొలత ఇరవై ఒకటి పెట్టుకున్నాం కదా, ఇరవై ఒకటి చూడండి, ఇది రెండు మడతలు ఉంది కాబట్టి దీన్ని ఫోల్డింగ్ చేయాలి. ఇదిగోండి ఇరవై ఒకటి చూడండి. మీరు అర్థం కాకపోతే వీడియోని మరలా మరలా చూసినట్లయితే రిపీట్ గా మీకు ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి ఇరవై ఒకటి పెడుతున్నాను. ఇదిగోండి మిత్రమా ఇరవై ఒకటి. దీన్ని చూడండి ఇలా గీసుకున్నాను. ఆ తర్వాత బ్లౌజ్ మళ్ళీ తీసుకోవాలి కొలత కొరకు. బ్యాక్ నెక్ ఎంత ఉందో చూద్దాము. ఇదిగోండి ఈ రెండు జాయింట్లు ఉన్నాయి కదా, ఈ రెండు జాయింట్లు ఇలా పెట్టుకొని సెంటర్ తీసుకొని ఇదిగోండి మెడ. ఇదిగోండి మిత్రమా హాఫ్ ఇంచు కింద వదులుకోవాలి, హాఫ్ ఇంచు పైన వదులుకోవాలి, ఎందుకంటే కుట్టులోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ కరెక్ట్ గా మీరు తీసుకున్నారనుకోండి నెక్ బాగా చిన్నగా అయిపోతుంది మిత్రమా. అందుకనే కరెక్ట్ గా మీరు హాఫ్ ఇంచు కింద వదలాలి, హాఫ్ ఇంచు పైన వదిలి తీసుకోవాలి. తర్వాత ఇదిగో చూడండి చంక వైపు కొలత తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ వదులుకొని కరెక్ట్ గా ఇక్కడికి పైన మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి.
ఇదిగోండి మిత్రమా, ఇది ఇలా కొలత తీసుకోవాలి. చాలా మందికి అర్థం కాదు కదా, మీరు అర్థమయ్యేలాగా నేను చెప్తున్నాను చూడండి. కొలత తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇదిగో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కొలత టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. చాలా మందికి ఇది అర్థం కాదు, ఎలా తీసుకోవాలి, మెడ కొలత ఎలా తీసుకోవాలనుకుంటారు. ఇదిగో చూడండి, ఇక్కడ రెండున్నర ఖచ్చితంగా మనం ఆ ఒక మాదిరిగా ఉన్న వాళ్ళకైతే రెండున్నర పెట్టుకోవచ్చు, బక్కగా ఉన్న వాళ్ళకైతే రెండే పెట్టుకోవాలి, మరి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే మూడు ఆ పెట్టుకోవాలి మిత్రమా. ఇదిగో నేనైతే ఈ బ్లౌజు మరి ముప్పై రెండు సైజ్ కాబట్టి చూడండి రెండున్నర పెడుతున్నాను, రెండున్నర పెట్టాను మిత్రమా. తర్వాత ఇదిగోండి షోల్డర్ ఎలా కొలుసుకోవాలో చూడండి. ఇదిగోండి ఇదిగోండి పావుతక్కువ మూడు ఉంది షోల్డర్ చూడండి ఇక్కడికి. అయితే ఇక్కడ మనము మరి మెడ కుట్టులోకి పోవాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాము. ఇదిగోండి ఇంత హాఫ్ ఇంచ్ పెడుతున్నాము. ఇది త్రీ, ఇక్కడ నేను కొలత వేస్తున్నాను చూడు హని, ఇక్కడ వరకు షోల్డర్ త్రీ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసాను మిత్రమా. ఇది తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇక్కడ ఒక డ్రాయింగ్ వేసాము, ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాము, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకున్నాము, తర్వాత ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా. అయితే ఒకవేళ మెడ ఎలా రౌండ్ తీసుకోవాలో అర్థం కాలేదనుకోండి, ఈ బ్లౌజ్ ఇలా వేసి తీసుకోవచ్చు మిత్రమా. నేనైతే ఏ బ్లౌజ్ కొలతకు తీసుకోను, రౌండ్ మామూలుగా తీసేస్తాను. ఇక్కడ నార్మల్ గానే గీసాను చూడండి. మీకు బ్లౌజ్ తో మరి ఆ కావాలి, కొలతలతో కావాలి, పక్కా కొలతలతో కావాలన్నారు కాబట్టి నేను ఇప్పుడు కొలతలు చూపిస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగో చూడండి, కరెక్ట్ గా వచ్చేసింది కదా, మీకు అర్థమైందా? నేను కొలతలు లేకుండానే డ్రాయింగ్ వేశాను, అది కరెక్ట్ పర్ఫెక్ట్ గా ఉంది మిత్రమా. ఇదిగో చూడండి ఇలా ఇప్పుడు దీంతో డ్రాయింగ్ వేసుకోవచ్చు. ఇలా కొంచెం మార్కింగ్ చేసుకొని తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది మిత్రమా. తర్వాత చంక కొలత ఎలా తీసుకోవాలి చాలా మందికి అర్థం కాదు కదా. ఇదిగోండి చంక కొలత, ఇదిగోండి మిత్రమా, అది హాఫ్ ఇంచ్ అటు కుట్టుకుంటాం కదా. ఇదిగోండి కొలత చూడండి, ఇదిగోండి మిత్రమా ఎలా వచ్చిందో చూడండి, కరెక్ట్ గా వచ్చింది కదా. అది ఇది డ్రాయింగ్ వేసింది మిత్రమా. దీన్ని కటింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ ని కట్ చేసుకున్న తర్వాత క్రాస్ కటింగ్ కి ఫ్రంట్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి మిత్రమా.